ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో క్వాలిఫైయర్ వన్లో తొలి జట్టు నిర్ణయం జరిగిపోయింది. పంజాబ్ కింగ్స్ మే ఇరవై తొమ్మిదిన వారి సొంత మైదానం ముల్లాన్పూర్లో మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్ ఆడనుంది. మరి ఎవరితో ఆడుతుందో రేపు డిసైడ్ అవుతుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ముంబై ఇండియన్స్ జట్టుతో సోమవారం నాడు జరిగిన కీలకమైన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం సాధించింది. పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లోకి దూసుకువెళ్ళింది. ఈ మ్యాచ్లో ముందుగా టాస్ గెలిచిన పంజాబ్ కింగ్స్ జట్టు బౌలింగ్ ఎంచుకుంది. ఈ క్రమంలో బ్యాటింగ్ చేసిన హార్దిక్ సేన ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట ఎనభై నాలుగు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో పంజాబ్ కింగ్స్ మూడు వికెట్లు కోల్పోయి పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో తొమ్మిది బంతులు మిగిలి ఉండగానే అలవోకగా లక్ష్యాన్ని ఛేదించింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మొదటగా బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు అంటే టాస్ ఓడిపోయి బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట ఎనభై నాలుగు పరుగులు చేసింది. ముంబై తరఫున సూర్యకుమార్ యాదవ్ ముప్పై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో ఒంటరి పోరాటం చేశాడు. యాభై ఏడు పరుగులు చేసి ముంబై జట్టును మంచి స్థాయిలో నిలబెట్టాడు. ఓపెనర్లు ర్యాన్ రికల్టన్, రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఇరవై ఏడు ఇరవై నాలుగు పరుగులతో పర్వాలేదనిపించారు. హార్దిక్ పాండ్యా ఇరవై ఆరు, నమన్ ధీర్ ఇరవై, will jacks పదిహేడు ఇలాగా పర్వాలేదు, అంత గొప్పగా ఆట లేదు అనేటట్టుగానే వాళ్ళ ఆట తీరుంది. కానీ తిలక్ వర్మ మాత్రం దారుణంగా విఫలమయ్యాడు. ఇక పంజాబ్ కింగ్స్ బౌలర్లలో మార్కో యాన్సన్, అలాగే అర్ష్దీప్ సింగ్, సూర్యకుమార్ యాదవ్, విజయ్ కుమార్ వైశాఖ్ తలో ఒక రెండు వికెట్లు పడగొట్టగా హర్ప్రీత్ బరార్ ఒక వికెట్ తీశాడు. అనంతరం అనంతరం కనుక చూసుకున్నట్టయితే పంజాబ్ కింగ్స్ జట్టు బ్యాటింగ్కు దిగింది. పంజాబ్ బ్యాటర్లలో ప్రియాంశ్ ఆర్య, జోష్ ఇంగ్లీస్ ఇద్దరు కూడా అద్భుతంగా రాణించారు. వారిద్దరూ హాఫ్ సెంచరీలతో అదరగొట్టేశారు. ప్రియాంశ్ ఆర్య ముప్పై ఐదు బంతుల్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో అరవై రెండు పరుగులు చేశాడు. జోష్ ఇంగ్లీస్ నలభై రెండు బంతుల్లో తొమ్మిది ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై మూడు పరుగులు చేశాడు. ఇక మరొక వైపు పంజాబ్ బ్యాటర్లలో ప్రభ్సిమ్రన్ సింగ్ పదమూడు, శ్రేయస్ అయ్యర్ ఇరవై ఆరు, నేహాల్ వధేరా రెండు పరుగులు మాత్రం చేశారు. ఇక ముంబై బౌలర్లలో మిచెల్ సాంట్నర్ రెండు వికెట్లు పడగొట్టగా ఇక జస్ప్రీత్ బుమ్రా ఒక వికెట్ తీశాడు. పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానంలో ఉన్న ముంబై ఇండియన్స్ ఎలిమినేటర్ మ్యాచ్ ఆడనుంది. అయితే ఇక ఇప్పుడు తేలాల్సింది ఏంటి అంటే ఎలిమినేటర్ వన్ మ్యాచ్లో ఇక్కడ పంజాబ్తో పాటు ఆడే జట్టేంటి, ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబైతో పాటు ఆడే జట్టేంటి అనేది తేలాల్సి ఉంది. ఈ రెండు జట్లు కూడా గుజరాత్ అలాగే హైదరాబాద్ జట్లు అవడం విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.